Welcome to Aarush Eduzone. మరి ఏపీలో జనవరి 12న జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుందని మనకు ఒక న్యూస్ ఎప్పుడైతే రావడం జరిగిందో పత్రికాపూర్వకంగా ఈనాడులో నిరుద్యోగుల నుంచి చాలా ఆనందం అయితే వ్యక్తం చేయింది మొదట్లో. ఎందువల్లంటే గత 5 సంవత్సరాలుగా జాబ్ క్యాలెండర్ అనేటువంటి మాట కానీ దాన్ని ఎప్పుడు రియల్గా చూడనటువంటి మన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సంవత్సరాల తరబడి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎంతో ఆశగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి వాళ్ళు ఏదైతే ఆశిస్తున్నారో అది జరగబోతుంది, అది కూడా జనవరిలోనే రాబోతుంది జాబ్ క్యాలెండర్ అనేటువంటిది తెలియగానే చాలా ఆనందం అయితే వ్యక్తం చేశారు. కాకపోతే ఎప్పుడైతే ఒక డ్రాఫ్ట్ క్యాలెండర్ అని చెప్పేసి ఒక క్యాలెండర్ సర్క్యులేట్ అవుతుందో ఎంత ఆనందాన్ని ఏదైతే వ్యక్తం చేశారో దానికి పదింతలు ఆగ్రహం అనేటువంటిది నిరుద్యోగుల్లో ఖచ్చితంగా అయితే రావడం జరిగింది జాబ్ క్యాలెండర్ చూడగానే. మరి చాలా మంది చెప్తున్నట్టుగా ఇప్పుడు ఏదైతే డ్రాఫ్ట్ క్యాలెండర్ వచ్చిందో ఇది డ్రాఫ్ట్ మాత్రమే, నిజమా కాదనేటువంటిది 12th తెలుస్తుంది. ఒకవేళ నిజమైతే చాలా మంది చెప్తున్నట్టుగా ఇది వరస్ట్ క్యాలెండర్ అయినా, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా చాలా అహో ఓహో అనుకుంటూ మనకి భజనలు చేస్తున్నటువంటి క్యాలెండర్ అంత గొప్ప క్యాలెండర్ అయినా నిజంగా ఇది అంటే రెండు రకాలుగా డివైడ్ అయిపోతున్నారు. సో ఈ రెండిట్లో ఏది నిజం అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా మాట్లాడుకుందాం. దాంతోపాటుగా ఒకవేళ ఇదే జాబ్ క్యాలెండర్ యాజ్ it ఈస్గా వస్తే ఇది వరస్టా బెస్టా, నా ఒపీనియన్ ఏంటనేటువంటిది కూడా ఇక్కడ నిష్పక్షపాతంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఏం చేయాలనేటువంటి అంశం కూడా చెప్తాను. అదేవిధంగా నెక్స్ట్ మరి నిజంగా ఈ క్యాలెండరే కనుక జనవరి 12 రిలీజ్ అయితే ఇక అన్ని దారులు మూసుకుపోయినట్టున్న నిరుద్యోగులకి జాబ్స్ అనేటువంటివి లేనట్టనా అనేటువంటి అంశం కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ముందుగా మనకి Aarush Eduzone mentorship program, integrated mentorship program group 1 నుంచి గ్రూప్ 4 వరకు, అదేవిధంగా ఎండోమెంట్, దాంతోపాటుగా పోలీసు ఉద్యోగాలకు అన్నిటికీ కంబైన్డ్గా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, ఫీజు కేవలం 2000 ఉంటుంది. షెడ్యూల్ వ్యక్తిగతంగా షెడ్యూల్, మెటీరియల్, క్లాసెస్, ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్. అదేవిధంగా ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళారో ఆఫ్లైన్లో వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా వ్యక్తిగత పర్యవేక్షణతో ఈ కోర్స్ అనేటువంటిది మనం మొట్టమొదటిగా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ కోర్సు వ్యాలిడిటీ 2 సంవత్సరాలు ఉంటుంది, ఫీజు 2000 ఉంటుంది. కొత్త బ్యాచ్ మనకి సంక్రాంతి తర్వాత స్టార్ట్ కాబోతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఈ క్యాలెండర్ కనుక చూసుకున్నట్లయితే జనవరి 12న రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటి అంశం ఏదైతే ఉందో ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇది డ్రాఫ్ట్ క్యాలెండర్ అనేటువంటిది ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో పెట్టలేదు. ఎప్పటి నుంచో మనం ముఖ్యంగా మన ఛానల్ తరపు నుంచి మొత్తుకుంటుంది ఏంటి అంటే ఏదైనా ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది రిలీజ్ చేయాలంటే దయచేసి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టండి. ఈ వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో, ట్విట్టర్లో లీకులు ఇచ్చితే కనుక ఇవే లీక్ అవుతున్నప్పుడు ప్రశ్నాపత్రాలు లీక్ అవ్వవా అనేటువంటి ఆలోచన మన యాస్పిరెంట్స్కి వచ్చి విశ్వసనీయత అనేటువంటి దెబ్బతింటది అనేటువంటిది ఫస్ట్ నుంచి మనం ఎక్కడ మనకి ఎస్ఎస్సిలో కానీ, ఆర్ఆర్బీలో కానీ, యూపీఎస్సీలో కానీ, పక్కనున్న టీజీపీఎస్సీలో కానీ ముందుగా లీకులు వచ్చినటువంటి చరిత్ర ఉండదు. కానీ మనకు మాత్రం ఈ దరిద్రం ఉంది. ఇది ముందు తగ్గాలి. ఇది ఫేకా నిజమా అనేటువంటిది ఇంకా ఇప్పటి వరకు తెలియదు. ఒకవేళ నిజం కనుక అయితే ఇది వరస్ట్ క్యాలెండర్ అయినా అంటే ఖచ్చితంగా వరస్ట్ క్యాలెండర్ అవుతుంది. ఎందుకనంటే గ్రూప్స్ మనకి లక్షలాది మంది ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ. కానీ ఇందులో ఆ గ్రూప్స్ ప్రస్తావన అయితే లేదు. అలా ఎందుకు లేదు అనేటువంటిది కూడా మాట్లాడదాం. పూర్తిగా ప్రభుత్వాన్ని మనం క్యాలెండర్ని నెగిటివ్గా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదండి. అది కూడా క్లియర్గా వినండి. నేను వరస్ట్ అన్నాను కాబట్టి ఒకే సైడ్ తీసుకున్నానని అనుకోవద్దు. సో ఇవి లేకుండా ఈ క్యాలెండర్ అనేటువంటిది ఎక్కువ మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లక్షల మంది ఆశించేది గ్రూప్సే, కానీ గ్రూప్స్ ప్రస్తావన లేదు. మరి దీన్ని లేకపోవడానికి గల కారణం ఏంటో కూడా ఆలోచిద్దాం. అదేవిధంగా మనకి ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు తప్పిస్తే మిగిలినటువంటి ఉద్యోగాలు కూడా 1, 2, 3 సంఖ్యలు ఉన్నాయి. అసలు నా 2 నోటిఫికేషన్లు అనేటువంటిది అంటే బెటర్. దీనికి నిజంగా ఇది వస్తే కనుక ఏవో 2 నోటిఫికేషన్లు అంటే బెటర్ తప్ప దీని క్యాలెండర్ అనేటువంటిది ఉందా అంటే తెలంగాణలో చూడండి క్యాలెండర్ అంటే ఎలా ఉంటుందో అది క్యాలెండర్ అంటే. మరి ఇది క్యాలెండర్ అవుతుందా? ఓ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు 7ఏమో మనకి ఈఓలు గ్రేడ్ 1 అంటున్నారు, మిగిలిన అక్కడక్కడ సైనిక్ అని ఏవేవో 1, 2 ఇచ్చేసి దీన్ని క్యాలెండర్ అంటారా? 2 నోటిఫికేషన్లు ఇండివిజువల్ నోటిఫికేషన్లు అనుకోవచ్చు, లేదా వాటికి పాత నోటిఫికేషన్కి డేట్లు ప్రకటించారు అనుకోవచ్చు. దీన్ని నిజంగా క్యాలెండర్ అనుకునేటువంటి స్థితి అయితే లేదు. కాబట్టి ఇది నిజం కాదనండి. ఇంకా మనం పూర్తిగా ఇది నిజమని నమ్మట్లేదు, అందుకని మనం ఎవరిని కూడా విమర్శించడానికి లేదు. ఇది డ్రాఫ్ట్ అని ఒకటి అన్అఫీషియల్గా సర్క్యులేట్ అవుతుంది. ఇంకా మన చేతికి వచ్చే వరకు దీని మీద మనం మాట్లాడడానికి లేదు. ఒకవేళ ఇది నిజమైతే వరస్ట్ క్యాలెండర్ అవుతుంది. ఎందుకనంటే అసలు అంటే ఇప్పుడు గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది ఫిబ్రవరిలో జరుగుతుంది, గ్రూప్ 1 జరగబోతుంది. అదేవిధంగా పోలీసు ఉద్యోగాలకి మనకు ఈవెంట్ స్టార్ట్ అయిపోయాయి. ఎంత హడావిడిగా ఉంది కాబట్టి ఇది అయిన తర్వాత కంప్లీట్ చేశాక వీటి యొక్క ప్రస్తావనతో నెక్స్ట్ నోటిఫికేషన్ ఇద్దామనేటువంటి, నెక్స్ట్ క్యాలెండర్ ఇద్దామనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం అయితే ఉండి ఉండొచ్చు, రాగానే ఇవ్వాల్సిన అవసరం ఉందనేటువంటిది. దానివల్ల గ్రూప్స్ అయితే ఇవ్వకపోయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆలస్యమైన ఇక్కడ గ్రూప్స్ నోటిఫికేషన్స్ అనేటువంటివి గ్రూప్ 2 నడుస్తుంది కాబట్టి, గ్రూప్ 1 అనౌన్స్ చేశాం కాబట్టి, పోలీస్ అనేటువంటివి ఈవెంట్స్ అవి జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ఆలస్యంగా అంటే మనకి ఏపీపీఎస్సీ రిఫార్మ్ సక్సెస్ ఓకే అయితే కనుక సెప్టెంబర్ నుంచి ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ అంటున్నారు కాబట్టి ఎవరైతే ప్రభుత్వం నుంచి నిరుద్యోగులకి ఒక కనెక్షన్ అయితే ఉందో వాళ్ళు ముఖ్యంగా దీని గురించి క్లారిఫై చేయాలి. చేసినప్పుడే ఈ వ్యతిరేకత అనేటువంటి తగ్గుతుంది. అంటే ఈ నోటిఫికేషన్లో లేవు, కానీ సెప్టెంబర్లో ఇచ్చేటువంటి నోటిఫికేషన్లో గ్రూప్ 2, గ్రూప్ 4 ఇవన్నీ ఇస్తాము. ఇవి కేవలం గత ప్రభుత్వంలో క్లియరెన్స్ అయినటువంటి వాటికి ఇమీడియట్గా అభ్యర్థులకు ఒక ప్రిపరేషన్కి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని షార్ట్ టర్మ్లో ఇచ్చాము, లాంగ్ టర్మ్లో ఇస్తాము అని ఖచ్చితంగా అది క్లియర్ చేసే బాధ్యత అయితే ఉంది. ఎవరైతే ప్రభుత్వానికి నిరుద్యోగులకు మధ్య వారధులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అది ప్రజాప్రతినిధులు అయి ఉండొచ్చు, లీడర్స్ అయి ఉండొచ్చు, నిరుద్యోగ లీడర్స్ ఉండొచ్చు, వాళ్ళు తెలుసుకుని ఈ విషయాన్ని తెలియజేయాలి. అదేవిధంగా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వ్యతిరేకత కూడా వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందన్నమాట. అంటే ఇక్కడ పూర్తిగా ఇది వరస్ట్ అని చెప్పలేమండి. ఎందుకనంటే ఈ ప్రస్తుతం పాత గవర్నమెంట్కి సంబంధించిన ఇచ్చిన క్లియరెన్సెస్తో వీటిని ఫిల్ చేసేసి ఏపీపీఎస్సీ రిఫార్మ్స్ కంప్లీట్ అయ్యాక సెప్టెంబర్ నుంచి ఆగస్టులో కల్లా ఇచ్చేయాలి. సెప్టెంబర్ కల్లా కొత్త నోటిఫికేషన్స్తో క్యాలెండర్ రిలీజ్ అవుతుందని గతంలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సెప్టెంబర్ వరకు వెయిట్ చేయించడం కంటే స్టూడెంట్స్తో, ఆస్పిరెంట్స్తో ఇవి ప్రిపేర్ చేయించాలనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాలెండర్ ఇచ్చి తర్వాత గ్రూప్స్ అనేటువంటివి మిగిలినవన్నీ కూడా యాజ్ it ఈస్గా వస్తాయి అనేటువంటి రిఫార్మ్స్ తర్వాత అని మనకి ఒకరు క్లారిటీ అయితే ఇచ్చినట్లయితే కనుక ఇది బెస్ట్ క్యాలెండర్ అవుతుంది. క్లారిటీ ఇవ్వకుండా ఇదే క్యాలెండర్ మీరు చదువుకోండి, తర్వాత గ్రూప్స్ గురించి ఎదురు చూడండి అని అంటే మాత్రం బెస్ట్ వర్స్ట్ క్యాలెండర్ అవుతుంది. అంటే ఇచ్చింది మంచిదా చెడ్డదా అనేటువంటిది కాదు, క్లారిటీ ఇచ్చి నిరుద్యోగుల్లో ఏదైతే ఒక ఉందో అలజడి ఉందో దాన్ని తగ్గిస్తే కనుక ఇది మంచి క్యాలెండరే. సెప్టెంబర్లో ఇస్తాము అని చెప్పేసి ఏపీపీఎస్సీ రిఫార్మ్స్ అవ్వలేదని చెప్పేసి, ఆర్థిక శాఖ అనుమతులు రాలేదు అని చెప్పేసి, కాబట్టి మనకి త్వరలో ఈ మరో కొన్ని కొత్త నోటిఫికేషన్లు అయితే రాబోతాయి, వీటిని ప్రస్తుతానికి ప్రిపేర్ అవ్వండి, ఇవి పాత క్లియరెన్స్ వచ్చినవి, కొత్త క్లియరెన్స్ రాగానే ఇస్తామని చెప్పి క్లారిటీ ఇస్తే మాత్రం ఇది మంచి క్యాలెండర్. ఇవ్వకుండా కనుక బ్లైండ్గా రిలీజ్ చేసేస్తే ఎవరైతే యాక్సెస్ ఉందో వాళ్ళు, అంటే ప్రభుత్వానికి వీళ్ళకి యాక్సెస్ ఉన్న వాళ్ళు కనుక భజన చేసేస్తే ఆ భజన నిజం అనుకొని నమ్మేస్తే కనుక ప్రభుత్వం కనుక చేసేసి వదిలేస్తే కనుక ఇది వర్స్ట్ క్యాలెండర్ అవుతుంది. అంటే క్యాలెండర్ ఒకటే, వే ఆఫ్ అప్రోచ్ వల్ల అది బెస్ట్ ఆఫ్ వర్స్ట్ అనేటువంటి తెలుస్తుంది అనమాట. యాజ్ it is calendar ఇచ్చేసి సెప్టెంబర్లో ఈ రిఫార్మ్స్ కంప్లీట్ అయ్యాక గ్రూప్స్ ఇస్తాము, అదేవిధంగా పోలీస్కి ఇది మెయిన్స్ కంప్లీట్ అయిపోద్ది అప్పటికి పోలీస్ యాడ్ చేస్తాము అని చెబితే ఖచ్చితంగా ఇది మంచి క్యాలెండరే. అలా చెప్పకుండా బ్లైండ్గా వదిలేసి ఇవే ప్రిపేర్ అవ్వండి, ఒక రెండు నోటిఫికేషన్లే మేము క్యాలెండర్ అంటాము అని చెప్తే మాత్రం గత ప్రభుత్వంలో నిరుద్యోగులు మోసపోయిన దానికంటే ఇది ఎక్కువ అవుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా చేస్తే మంచిది, చేయకపోతే వరస్ట్ అండి. సో ఇది క్యాలెండర్కి సంబంధించి. మరి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు అఫ్ కోర్స్ మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 మెయిన్స్లో బిజీగా ఉన్నారు, పోలీస్ ఉద్యోగాల్లో మీరు మెయిన్ బిజీగా ఉన్నారు, చాలామంది డిఎస్సి వస్తుంది కాబట్టి బిజీగా ఉన్నారు. కాబట్టి క్యాలెండర్ గురించి ఎవరు కూడా నోరు మెదపట్లేదు. కానీ ఆన్లైన్ ద్వారా మీరు మాకు గ్రూప్స్ కూడా కావాలి, లేదా గ్రూప్స్ మీద ఒక క్లారిటీ ఇవ్వండి. ఈ క్యాలెండర్ యాజ్ టీజ్గా ఇలా ఇచ్చేసిన ఉన్న నోటిఫికేషన్లు అయ్యేలోపు గ్రూప్స్ ఎప్పుడనేటువంటిది ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి అడగవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా మిమ్మల్ని లీడ్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఉంది. సో ఇది నా ఒపీనియన్. యాజ్ it ఈస్గా క్యాలెండర్ ఇలా ఇచ్చేసి గ్రూప్స్ గురించి ఒక క్లారిటీ సెప్టెంబర్లో మనకి ఏదైతే ఉందో అది ఇస్తే కనుక ఇస్తామని చెప్తే కనుక బెస్ట్ క్యాలెండర్ అవుతుందండి. లేదు యాజ్ it ఈస్గా ఇలాగే ఇచ్చేసి ఏం మాట్లాడకుండా ఉంటే మాత్రం వర్స్ట్ క్యాలెండర్ అవుతుంది. సో మరి దారులన్నీ మూసుకుపోయినట్టేనా అని చూసుకుంటే నిజంగా దారులన్నీ మూసుకుపోయా ఈ క్యాలెండర్లో ఇప్పుడు ఆస్పిరెంట్స్కి లేవా అంటే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. క్యాలెండర్ అనేటువంటిది ఏ అంశాలు ఉన్నాయో ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అంశాలు ఉద్యోగాలకు సంబంధించి డ్రాఫ్ట్లో రావడం జరిగింది. ఇందులో గ్రూప్ 1 ఉంది కాబట్టి నిరుద్యోగులు పూర్తిగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక మంచి సంఖ్యతో గ్రూప్ 1 ఉంది. పైగా గ్రూప్ 1 రిఫార్మ్స్కి సంబంధించి గ్రూప్ 1 మెయిన్స్లో కూడా ఆబ్జెక్టివ్ పేపర్స్ రాబోతున్నాయని గత ఏపీపీఎస్సీ చెప్పడం జరిగింది. అదే ఆబ్జెక్టివ్ పేపర్స్ కనుక వస్తే, గ్రూప్ 1 కనుక వస్తే అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అవుతుంది ఆబ్జెక్టివ్ ఉంటే కనుక. ఓకే, సో గ్రూప్ అది డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక forest beat officer assist ASO ఏదైతే ఉందో అది అద్భుతమైనటువంటి నోటిఫికేషన్, మంచి సంఖ్య ఉంది కాబట్టి ఇక్కడ కూడా మీ నిరుద్యోగులు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, మంచి క్యాలెండరే ఇది. అదేవిధంగా ఏదైతే అసిస్టెంట్ ఆఫీసర్ సెక్షన్ ఆఫీసర్ ఉందో ఫారెస్ట్ అనేటువంటిది 100 పోస్టులు, నార్మల్ విషయం కాదు, 100 పోస్టులతో అది కూడా అద్భుతమైనటువంటి నోటిఫికేషన్, దాన్ని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక క్యాలెండర్తో ఏపీపీఎస్సిగా సంబంధించినటువంటి జాబులు మాత్రమే ఇక్కడ మెన్షన్ చేశారు. మరి రాబోతున్నటువంటి డిఎస్సి పరిస్థితి ఏంటి? డిఎస్సి ముందు ప్రయారిటీ కాబట్టి డిఎస్సి వస్తుంది కదా, కాబట్టి ఆస్పిరెంట్స్కి ఈ క్యాలెండర్ చూసి డిఎస్సి ఆస్పిరెంట్ నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఇక పోలీసు అనేటువంటిది ఏపీపీఎస్సితో సంబంధం లేనటువంటిది కదా, కాబట్టి పోలీసు ఇక్కడ ఏపీపీఎస్సి అంశాలే మెన్షన్ చేశారు ఈ క్యాలెండర్లో. సో ఇది ఏపీపీఎస్సి క్యాలెండర్ అనుకోవాలి, గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ కాదు. గవర్నమెంట్ తెలంగాణలో ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అయితే టీజీపీఎస్సితో పాటు పోలీసు, హెల్త్ ఇలాంటి అన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఇక్కడ ఓన్లీ ఏపీపీఎస్సి ఇంక్లూడ్ చేశారు. అంటే వీటితో పాటు పోలీస్, అదేవిధంగా హెల్త్, ఆర్టీసీ ఇవన్నీ కూడా ఇందులో యాడ్ అయ్యి జాబ్ క్యాలెండర్ ఇస్తే ఇంకా హ్యాపీ. ఇవ్వకపోయినా ఆ సంస్థలు వాటిని రిక్రూట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటిని రిక్రూట్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మనకి డిఎస్సి ఆస్పిరెంట్స్ ఇందులో లేదు కాబట్టి డిఎస్సి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉంది. పోలీస్ మెయిన్స్ కంప్లీట్ అవగానే పోలీస్ నోటిఫికేషన్కి వస్తుంది. దాంతోపాటు ఏపీఎస్ఆర్టీసీ దాదాపుగా 6,700 పోస్టులు ఉన్నాయి. అది ఏపీపీఎస్సికి సంబంధం లేదు కాబట్టి ఏపీపీఎస్సి వస్తాయి. తెలంగాణలో 3,000కు పైగా, సారీ 2,000 దగ్గర దగ్గరగా మనకి కోర్టు నోటిఫికేషన్ మొన్ననే రిలీజ్ అయింది, 2 రోజుల కింద రిలీజ్ అయింది. మనకి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ పెద్ద నోటిఫికేషన్ కోర్టు నోటిఫికేషనే 3,000 ఉద్యోగాలు ఉన్నాయి. మరి వీటికి మనం ప్రిపేర్ కావచ్చు. సో వీటితో పాటుగా హెల్త్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి మనకు ఏవైతే ఫార్మసిస్ట్ కానీ ల్యాబ్ అసిస్టెంట్ కానీ ఉద్యోగాలు ఉన్నాయో అవి కూడా ఏపీపీఎస్సికి సంబంధం లేకుండా వస్తాయి కాబట్టి వాటికి మనం ప్రిపేర్ అవ్వచ్చు. అదేవిధంగా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కానీ అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి ఏపీపీఎస్సికి సంబంధం లేకుండా వస్తాయి. అంటే సారీ డిగ్రీ డిఎల్ కాకుండా ఇవి కూడా మనం ప్రిపేర్ కావచ్చు. ఇట్లా ఈ క్యాలెండర్కి సంబంధం లేకుండా కూడా ఈ సంవత్సరం మనం ప్రిపేర్ అవ్వి మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం చాలా ఉంది. కాబట్టి దారులు మూసుకుపోలేదు. అంటే యాజ్ it ఈస్కి ఈ క్యాలెండర్ రాకూడదని ఆశిద్దాం. గ్రూప్స్ మీద క్లారిటీ ఇస్తారు. సెప్టెంబర్లో కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి 100% గ్రూప్స్కి సంబంధించి, ఈ ఎండోమెంట్ ఈఓకి సంబంధించి. ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లో మనం ఫారెస్ట్కి ఈ ఎండోమెంట్కి ప్రిపేర్ అవ్వచ్చు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్స్ అనేటువంటి ఏపీపీఎస్సికి సంబంధం లేకుండా వస్తాయి. సో వీటిని కూడా కలిపి క్యాలెండర్ ఇచ్చినా లేదా యాజ్ it is calendar ఇచ్చి గ్రూప్స్కి సంబంధించి సెప్టెంబర్లో రాబోతుందని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ ఇస్తే కనుక ప్రభుత్వానికి నిరుద్యోగులు హర్షం అయితే వ్యక్తం చేస్తారు. లేదంటే కనుక వ్యతిరేకత అనేటువంటిది ఉంటుంది. మార్చిలో మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం యాజ్ it ఈస్గా ఇలాగే వెళ్ళిపోదు అని మనం అనుకోవాలి. ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో నిరుద్యోగులు ఏం ఆశిస్తున్నారో అనేటువంటి అంశాన్ని పట్టుకోవడంలో గత ప్రభుత్వం వైఫల్యం అనేటువంటి చెందింది. 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కూడా నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు పోలీస్, డిఎస్సి అండ్ గ్రూప్స్ ఈ మాత్రం ఆశిస్తారు అని వాళ్ళు నిరుద్యోగుల నాడి పట్టుకోవడంలో విఫలమయ్యారు అన్ని ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కూడా. కానీ అదే తప్పు వీళ్ళు కూడా చేస్తారా, చేస్తున్నారా అనేటువంటిది, లేదా ఎవరైతే కమ్యూనికేట్ చేస్తున్నారో ప్రభుత్వానికి నిరుద్యోగులకి మధ్య వాళ్ళు ఏమన్నా ప్రభుత్వాన్ని మిస్లీడ్ చేస్తున్నారా అనేటువంటి అంశం అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు పోలీస్, డిఎస్సి అండ్ ఏదైతే మనకి గ్రూప్స్ కనుక నోటిఫికేషన్లు ఇచ్చినట్లయితే ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకుంటారు నిరుద్యోగులు. ఆ విషయాన్ని ఆలోచించవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి యాజ్ it is notification ఇచ్చి గ్రూప్స్ మీద క్లారిటీ ఇచ్చినట్లయితే ఈ నోటిఫికేషన్లు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాలెండర్ వస్తాయి కాబట్టి ఇవి కూడా వస్తే నిరుద్యోగులకి ఈ సంవత్సరం మంచిగా ఉన్నట్లే. యాజ్ it is calendar ఇచ్చేసి సైలెంట్ అయిపోయి గ్రూప్స్ గురించి ప్రకటనలు ఏమి చేయకుండా కనుకుంటే ఈ క్యాలెండర్ వరస్ట్ క్యాలెండరే. కాబట్టి గ్రూప్స్ మీద క్లారిటీ అయినా ఇవ్వండి, లేదా గ్రూప్స్ నోటిఫికేషన్ అయినా కనుక ఇందులో యాడ్ చేస్తే దయచేసి ఈ క్యాలెండర్ బెస్ట్ అవుతుంది. అవసరమైతే జనవరి 12 కాకపోతే ఫిబ్రవరి 12, మార్చి 12 ఇవ్వండి. కానీ కొద్దిగా టైం తీసుకొని క్లియరెన్సెస్ తీసుకొని గ్రూప్స్ని, పోలీస్ ఉద్యోగాలను కూడా ఇందులో ఇంక్లూడ్ చేసిస్తే the best calendar అవుతుంది. ఒకవేళ ఇవ్వకపోయినప్పటికీ కూడా తర్వాత ఇస్తామని క్లారిటీ ఇచ్చినప్పటికీ మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్ చదువుకోవడానికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు అయితే ఉన్నాయి, మంచి నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ విధంగానే చదువుకోండి. కాబట్టి డిసప్పాయింట్ అవ్వద్దు. గవర్నమెంట్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యం కాబట్టి ఇలాంటి ఆటుపోట్లు ఎన్నప్పటికి వచ్చినప్పటికీ కూడా మనకి దగ్గరలో ఏ అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది చూసుకోవాలి ఫస్ట్. వాటికి మనం ప్రిపేర్ అవ్వాలి. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి ఎమోషనల్గా మనం బ్లాక్ మెయిల్, ఎమోషనల్గా మనం ఫీల్ అయిపోయిన గ్రూప్స్ లేవు కదా అని బుక్స్ పక్కన పడేస్తే నీకే ప్రాబ్లం. లేదా మనకి లేదా మనకు మనం ఆశించినటువంటి పోలీసు ఉద్యోగాలకి ప్రకటన లేదు కదా అని చూసుకుంటే పోలీసు ఉద్యోగాలు లేకపోతే ఫారెస్ట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వండి. ప్రస్తుతానికి గ్రూప్స్కి ప్రిపేర్ కాకపోతే ఈ లోపు ఏపీఎస్ఆర్టీసీకి లేదంటే మన ఏదైతే కోర్టు ఉద్యోగాలు ఉన్నాయో వాటికి ప్రిపేర్ అవుతూ ఉండండి ఈ లోపు, ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే లోపు. అదేవిధంగా మనకి ఎండోమెంట్ ఈవో గ్రేడ్ 3 లేకపోతే ఇప్పుడు గ్రేడ్ 1 అనేటువంటి ఉద్యోగాలు మొట్టమొదటిసారిగా ఇస్తున్నారు. ఆ 7 పోస్టులు అయినా ఉండొచ్చు, కానీ గ్రూప్ 1 స్థాయి పోస్టులు కాబట్టి వాటికి ప్రిపేర్ అవ్వండి. బట్ ప్రభుత్వం మీద ప్రెజర్ చేయడం మంచిది, చేయాల్సిందే అవసరం ఉంది. మీ యొక్క ఏదైతే పెయిన్ ఉందో అది తెలియజేయవలసినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ విధంగా జరగాలని ఆశిద్దాం. Thank you.